హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ బాగుంటాయండి. పవర్ లూమ్ ఇవి, హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్ అండి. చాలా బాగుంటాయి. ఇవి డ్యామేజే కాదండి, మనకి మైనర్ మిస్టేక్స్లో వచ్చాయి, అంటే మిక్స్లో వచ్చాయి అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా? ఇవి మామూలుగా ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే మీకు డిజైన్ అర్థం కావాలి కదండి, అందువల్ల క్లారిటీగా చూపిస్తున్నాను. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. పవర్లూమ్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. ఓకే, శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇలా బంచెస్, బార్డరు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకేనా? ఏడు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా జామెట్రీ బాక్స్ డిజైన్ వస్తుంది. సూపర్ ఉంటుందండి. ఇది మనకి చిలక పచ్చలాగా ఉంది కదా ఫోన్లో అయితే, పెసరప ఇది విడిగా అయితే పెసరపచ్చలో లైట్ పెసరపచ్చలాగా ఉందండి. బాగుందండి. సంపంగి పువ్వు పండితే ఎలా వస్తుందో ఆ కలరు. చీర అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. సూపర్ ఉందండి. మొత్తం కూడా silver colour, geometry box design excellent అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది. ఎలా ఉందండి చెప్పండి? శారీ నిజంగా సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఇలా టెంపుల్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, చాలా రిచ్గా వస్తుంది. ఇది పద్దెనిమిది వందలు అలాంటి శారీస్ అండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఎలా ఉంది శారీ? సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, చాలా బాగుందండి. కంచి బోర్డరు, శారీ మొత్తం కూడా మనకి ఇలా బుట్టీస్ వస్తుంది. సిల్వరు గోల్డ్ బుట్టీస్, మంచి ఆరెంజ్ కలర్ అండి. చాలా బ్రైట్గా చాలా బాగుంది శారీ అయితే. కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. ఓకేనా? శారీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కంచి బోర్డర్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఇలా బుట్టి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లూ వస్తుందండి. పళ్ళు కూడా చాలా రిచ్గా వస్తుందండి. ఓకేనా? సూపర్ ఉంది కదా. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా all over design, light peach colour, ఇది కనకాంబరం కలర్ అండి.
బ్లౌజ్ కూడా కనిపిస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది చక్కగా. ఇది వచ్చేసరికి పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది పికాక్స్తో, ప్లస్ బుట్టీస్ వచ్చేసరికి సిల్వర్ గోల్డ్ వస్తుంది. మంచి నిండు కనకాంబరం కలర్ అండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఇందాక పెట్టింది ఆరెంజ్, ఇది వచ్చేసరికి కనకాంబరం. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, చాలా బాగుందండి. మనకి బ్లూ కలరు బ్లౌజ్ వస్తుందండి. రన్నింగ్ ఇచ్చాడండి, రాణి రాణి కలరే బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుందండి శారీ. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అయితే ఇది ఇలా గ్యాప్ గ్యాప్గా ఇచ్చి వచ్చిందండి. శారీయే అలా వచ్చింది కావాలని, నేత ఇది అలాగే వచ్చింది. పోచంపల్లి స్టైల్ బార్డర్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా? బాగుందండి చీర అయితే సూపర్ ఉంది. చాలా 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 బాగుందండి. ఇది బ్లౌజ్. ఓకే, చాలా బాగుందండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అద్దాలు.
ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ పోచంపల్లి బార్డర్ వచ్చిందండి. చీర అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉన్నాయి శారీస్. ఓకేనా? ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది శారీ అండి. ఇది మనకి మిక్స్లో వచ్చాయని చెప్పాను కదా, ఇలా ఇలా పోగులేసింది కదా, అంతే. ఇది ఒక్కసారి మీరు ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు. ఓకే, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదండి శారీ. శారీ మొత్తం కనకాంబరం కలర్కి పోచంపల్లి బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సిక్స్ డబల్ నైన్ అండి, ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. అసలు మిస్ చేసుకోవద్దు. వీడియో చేస్తే వీడియో చూస్తే టకటకా బుక్ చేసుకోండి. పెట్టడానికైనా డ్యామేజీ హోల్స్ ఏమి రావండి. ఏదైనా చిన్న వీవింగ్ మిస్టేక్, అది కూడా వాటిల్లో ఏం లేదు, ఇలాంటి డిజైన్లోనే ఒకటి రెండిట్లకి వచ్చింది అంతే. నాకైతే భలే లక్కీగా అనుకున్నాను ఈ బేల్ దొరకంగానే. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇది border Pochampally style. Six double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సిక్స్ డబల్ నైన్ అండి, ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. రెండు ఫోల్డింగ్ మీదే పట్టుకో.
రెండు పట్టుకోకు.
సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే సూపర్ ఉంది. Okay, only six double nine అండి. పళ్ళు, శారీ చూసారా ఎలా ఉందో, సూపర్ ఉందండి. బార్డర్ హైలైట్ దీనికి. ఓకేనా? ఇలా వస్తుందండి. మంచి కనకాంబరం కలర్లో థిక్ కలరు, బార్డర్ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది పవర్లూమ్ మగ్గాల మీద వండి. ఇవి హ్యాండ్లూమ్ మగ్గాలు కాదు, పవర్లూమ్ అని చెప్తున్నానండి. మళ్ళీ చూడ వినండి, హ్యాండ్లూమ్ కాదు, పవర్లూమ్ పట్టు చీరలు ఇవి. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ అండి. ఇంత ఇది వరకు సిక్స్ డబల్ నైన్ అండి. ఓకేనా? సేమ్ పీసేగా పెట్టు.
నాకు తెలియదు. తీసాను.
ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుంది కదా శారీ. ఇది బార్డరు, ఇది బ్లౌజు. సింగిలే పట్టుకున్నావా?
వాడి సగమే వచ్చింది.
పళ్ళు అండి.
రెండు.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బార్డర్ పోచంపల్లి ఇలా ఇలా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా బుట్టి వస్తుంది. Orange colour and green colour. Sari మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. సూపర్ పీసెస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా బాగుంటాయి కలర్స్. అంటే బ్రైట్గా ఉన్నాయి కదా, అంటే ఇవి యాక్చువల్గా పట్టు చీరల్లో బ్రైట్గా ఉంటేనే మంచి లుక్ వస్తుందండి. ఇలా డల్ కలర్స్ వచ్చేసరికి మనకి డల్ అనిపిస్తుంది. సిల్క్ శారీస్లో ఫ్యాన్సీ వాటిలో డల్ లైట్ కలర్స్ బాగుంటుంది. ఓకేనా? సిక్స్ డబల్ నైన్ అండి. ఇది కూడా ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఇది ఒక రకమైన సెల్ఫ్ డిజైన్ ఉందండి ఇందులో, బాగుంది. చీర కట్టినా కూడా నీట్గా వస్తుంది. శారీ అయితే ప్లెయిన్, పైనంతా ప్లెయిన్ వచ్చినా ఇక్కడ ఇక్కడ సెల్ఫ్ డిజైన్ వస్తుందండి శారీ మొత్తం కూడా. బార్డర్ ఎక్సలెంట్. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, రాణి కలర్. ఓకేనా? సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక ఆరెంజ్ కలర్కి పచ్చి మామిడికాయ కలర్ ఓపెన్ చేశాను కదా, సేమ్ అలాంటిదే, కాకపోతే నాలుగు మడతల మీద పెట్టుకో. రాణి కలర్ అండి. అయితే ఇది మామిడికాయ పచ్చ. శారీ మొత్తం కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుందండి. చూడలేదు నేను, ఇది వంగిపోయిందని వీడు ఇప్పుడే వంగిందా?
ఇంట్లో ఉన్నాను.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి, మామిడి పిందులు మ్యాంగోస్ లాగా. ఓకేనా? కలర్ అయితే చాలా బాగుందండి, బాగుందండి కలర్, చాలా కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. రాణి కలర్కి గ్రీన్ అండి, ప్యాచి పాచి గ్రీను, బాగుంది చీర. ఇది ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుంది. ఓకేనా? ఇది బార్డరు. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ అండ్ ఈ థ్రెడ్తో వచ్చిందండి. ఇది బాగుంది, క్లాత్ కూడా సూపర్ ఉంది. ఓకేనా? బాగుందండి చీర అయితే చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
పళ్ళు అండి. ఇది సంపెంగ రంగు. సంపెంగ రంగుకి మనకి మీనా బుట్టీస్ ఇచ్చాడనమాట. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? సెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Seven double nine free shipping అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇలా వస్తుందండి పీస్ అంతా కూడా. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ ఇచ్చాడండి. ఇదండి బ్లౌజ్. ఓకే ఓకే అండి, thank you.